నటుడు సుబ్బరాజ్ ఒక ఇంటివాడయ్యాడు. అమెరికాలోని ఫ్లోరిడాకి చెందిన స్రవంతి అనే యువతిని పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. అయితే తన నలభై ఏళ్ల వయసులో మ్యారేజ్ చేసుకున్న సుబ్బరాజ్ గారి భార్య అసలు ఎవరు అని నెట్టింట తెగ ఎతకసాగారు. ఈ తరుణంలో ఆమె గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. అవేంటో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. స్రవంతి అమెరికాలో స్థిరపడిన తెలుగు అమ్మాయి. ఈమె అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న నార్త్ ఫుడ్ డెంటల్ సెంటర్స్లో డెంటిస్ట్గా పనిచేస్తున్నారు. ఈమె ఎడ్యుకేషన్ విషయానికి వస్తే కొలంబియా హాప్కిన్స్ యూనివర్సిటీ నుంచి బీడీఎస్, డీడీఎస్, పీహెచ్డీ డిగ్రీలు పొందారు. ఈమె ఒక ఫిట్నెస్ ఫ్రీక్. అంతేకాకుండా సైన్స్ పట్ల విపరీతమైన ఇష్టం అయితే ఉందనే చెప్పాలి. ఎందుకంటే తన ఇన్స్టా అకౌంట్ బయోలో నా ఫస్ట్ లవ్ సైన్స్ అని, I married to fitness అని మెన్షన్ అయితే చేశారు. ఇక వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం కాగా మ్యారేజ్ మాత్రం అమెరికాలో అతి తక్కువ మంది సన్నిహితుల సమక్షంలో జరిగింది. ఈ మ్యారేజ్కి సుబ్బరాజు గారి ఫ్రెండ్ అయినటువంటి ప్రముఖ సింగర్ స్మితా గారు హాజరైనట్లు తెలుస్తుంది. పెళ్లి అమెరికాలో సింపుల్గా జరిగినప్పటికీ చాలా ట్రెడిషనల్గా జరిగిందని చెప్పాలి. ఇక వీరిద్దరి రిసెప్షన్ హైదరాబాద్లో సినీ ప్రముఖుల సమక్షంలో జరగనుందని తెలుస్తుంది.